నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
యూట్యూబ్లో చూస్తే మీ ఇంటర్వ్యూసే కనిపిస్తున్నాయేంటి? అంటే అంత ఖాళీగా ఉన్నారా? ఇంటర్వ్యూలు అన్నీ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు లైన్గా.
లేదండి. ఖాళీ అంటే ప్రెజెంట్ ఖాళీ కాదు.
ఓకే, డిప్రెషనా ప్రిపరేషనా?
ప్రిపరేషన్‌లో ఉన్నాను. Preparation.
Okay, present ఏం చేస్తున్నారు?
M C A. M C A first year.
M C A. Present study కాకుండా ఇన్ఫ్లుయెన్సర్స్గా మీరు చాలా, అసలు మీ పేజ్ చూసుకుంటే సిక్స్ ల్యాక్స్ దాకా ఫాలోవర్స్, అంటే reach to one million.
Yeah!
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. ఒక అమ్మాయికి ఈ రోజుల్లో అంత ఫాలోవర్స్ అంటే గ్రేట్. అంటే Exposing వల్ల వస్తారా లేదంటే నార్మల్గా వీడియోస్ వల్ల వస్తారా?
Thank you. Thank you. నార్మల్ వీడియో కూడా వస్తారు. ఎక్స్‌ప్రెషన్స్ బట్టి, అమ్మాయిని బట్టి లైక్ అట్లా కూడా ఉంటది కదా!
మీకు దేనికి వస్తున్నారు అంటారు?
నాకు కొంచెం ఎక్స్‌పోజింగ్ బట్టి వస్తుందని నాకు అనిపించింది. లైక్ నా ప్రొఫైల్ నో.
అందుకే అవే చేస్తున్నారు అయితే. మొత్తానికైతే మీ ప్రొఫైల్లో అంటే ఎక్స్పోజింగ్ చేయబట్టే ఫాలోవర్స్ వస్తున్నారు అంటారు.
ఆ! జస్ట్ నార్మల్. మరీ అంత ఎక్స్‌పోజింగ్ కాదు. మరీ అంత నార్మల్ కూడా కాదు. ఓకే.
ఫైన్.
ఫైన్ అంతే.
Family background?
ఆహ్, mummy house wife, daddy business, ఆహ్, బ్రదర్ అకౌంటెంట్స్, వదిన జాబ్. I T.
Okay. ఇప్పుడు ఇంతవరకు మనకి ఇన్స్టా పేజ్ గ్రోన్ అయిందని అంటే దానికి మించిన రూమర్స్ కూడా ఉంటాయి.
యా! చాలా.
ఎలా ఉన్నాయి అంటే ఎలాంటివి ఫేస్ చేస్తారు?
ఫస్ట్ నా పర్సనాలిటీ గురించి. కోజ్ నువ్వు ఇంతలా ఉన్నావు కొంచెం తగ్గు లైక్ ఇట్లా ఒకటి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బ్యాడ్ కమెంట్. ఇంకొకళ్ళేమో లైక్ ఏదో గలీజ్‌గా ఎయిటీన్ ప్లస్ అట్లా కూడా వస్తాయి కమెంట్స్ మొత్తం.
ఏదైనా కమెంట్ చూసేసి ఇన్స్టానే డిలీట్ చేయాలని అనిపించిందా ఎప్పుడైనా?
లేదు. నేను కేర్ చేయను ఫస్ట్ థింగ్.
అలవాటు అయిపోయింది అయితే.
అలవాటయిపోయింది. అంటే ఫస్ట్‌లో అనిపించేది హ్మ్, అంటే ఇంట్లో వాళ్ళు ఊరుకునే వాళ్ళు కాదన్నమాట. కమెంట్స్ చూసి ఎందుకు డి అసలు వద్దు యూజ్ చేయకు పోస్ట్‌లన్నీ డిలీట్ చేసేసా అని స్టార్టింగ్‌లో అనమాట. ఎయిటీన్ ఇయర్స్ అప్పటి నుంచే స్టార్ట్ చేశాను. సో, అప్పుడు అప్పుడు అన్నారు. తర్వాత తర్వాత నేనే చెప్పుకున్నాను అనమాట. లైట్ తీసుకో ఇవన్నీ కుక్కలు మొరుగుతూ ఉంటాయి. మనం ఊరికే పట్టించుకుంటాం ఇట్లా చెప్పేదాన్ని అనమాట. సో, అట్లా.
స్టార్టింగ్లో ఒక వీడియో వైరల్ అయినప్పుడు ఫీలింగ్ ఎలా ఉండే?
చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ థింగ్. ఫస్ట్ నేను టిక్‌టాక్‌లో బాగా వైరల్ అయ్యా. టిక్‌టాక్ నుంచి ఇన్‌స్టా.
ఇప్పుడు జనరల్గా చూసుకుంటే ఇన్స్టాగ్రామ్లలో ఎక్స్పోజింగ్ చేసేదానికి ఎక్కువ రీచింగ్ ఉంటుంది, నార్మల్ చేసే వాళ్ళకి రీచింగ్ ఉండదు.
హ్మ్. అట్
వాటిపైన నీ కమెంట్ ఏంటి?
అట్లా ఏం లేదు. కొంతమంది ఎక్స్‌పోజింగ్ చేస్తేనే రీచ్ వస్తది. కొంతమంది నార్మల్‌గా చేసినా కూడా రీచ్ వస్తది.
ఒక పిక్చర్ని బట్టే ఉంటుంది అంటారా?
ఒక యాహ్! ఒక పర్సన్ బట్టి ఈమె ఎక్స్‌పోజింగ్ చేస్తే బావుంటుంది. నార్మల్‌గా అయితే ఎవరు చూడరు. సో, అట్లా. నేను నార్మల్ వీడియోస్ పెడితే ఎవరు చూడరు. జస్ట్ ఫేస్ వర్క్ పెడితే.
అందుకని స్టార్ట్ చేశారు అయితే.
అట్లా ఏం లేదు.
అంటే ఫస్ట్ వర్డ్ చెప్పారంటే నెక్స్ట్ వర్డ్ ఇదే కదా.
మ అహా! అట్లేం లేదు. మరీ అంత ఎక్స్‌పోజింగ్ అయితే చేయను నేను నాకు తెలిసి.
ఓకే.
బట్ మీకు చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తదనే నాకు తెలీదు.